మద్దికెర మండలం మద్దికెర గ్రామంలో మద్దమ్మకుంట చెరువు కట్టుపైన వెలిసిన సంతాన ప్రాప్తి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో మంగళవారం, ఆదివారం స్వామివారికి ప్రత్యేక పూజలు జరపడతాయి. అలాగే పౌర్ణమి, అమావాస్య, షష్ఠి రోజుల్లో సామూహిక హోమాలు, అన్నదాన కార్యక్రమాలు జరపబడతాయి. అలాగే రాబోయే రోజుల్లో నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు స్వామివారికి అత్యంత వైభవంగా మూడు రోజుల పాటు స్వామివారికి పంచామృత అభిషేకాలు, సామూహిక హోమాలు, స్వామివారి కళ్యాణోత్సవము, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఆ, క్రీడా క- పోటీలు జరపబడతాయి. అలాగే అలాగే రాబోయే రోజుల్లో స్వామివారి నూతన దేవాలయము శిలామండపము, అర్ధమండపము, మహామండపము, రాజగోపురము, స్వామివారి వల్లి దేవసేన సమేతంగా దేవాలయం నిర్మాణం జరుగుతున్నది. కావున భక్తులు సహాయ సహకారాలు అందించి దేవాలయ అభివృద్ధిలో పాలుపంచవలసిందిగా మనవి. రాబోయే రోజుల్లో స్వామివారి దేవాలయం నూతన దేవాలయ నిర్మాణము అత్యంత వైభవంగా ఆ అర్ధమండపము, మహామండపము, రాజగోపురము, వల్లి దేవసేన సమేతంగా ధ్వజస్తంభము, శివలింగము, నవగ్రహాలు ఇవన్నీ కూడా దేవాలయ నిర్మాణం భాగంగా ఈ ఉత్సవాలు అయిపోయిన తర్వాత నిర్మాణం మొదలవుతుందని, దీనికి భక్తులు సహాయ సహకారాలు అందించాలని మనం మనం చెక్ చేసుకొని.